Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Tadicherla మోటు. ఈ రోజు కంటెంట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ అన్ని రాష్ట్రాల గురించి యథావిధిగా చెప్పుకుందాం. ఈ రోజు మార్కెట్ వచ్చేసరికి తెలంగాణ మార్కెట్ అయితే అమావాస్య రోజు కాబట్టి పూర్తిగా సెలవు ఈ రోజు అయితే. ఈ రోజు డేట్ వచ్చేసరికి 11/1/2024 బేస్తవారం. ఓకేనా ఫ్రెండ్స్, జనవరి 11, 2024 బేస్తవారం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా విషయానికి వచ్చేసరికి మనకు మార్కెట్ విషయాలకు వచ్చేసరికి ఈరోజు byadgi మార్కెట్ అయితే పూర్తిగా ఉంది. సరుకు వచ్చేసరికి మనకు 75,000 నుంచి 80,000 వరకు రావడం జరిగింది. ఖచ్చితంగా మనం అన్ని మార్కెట్ల గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా అక్కడ వచ్చిన సరుకు గురించి కూడా మనం వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫిబ్రవరి 15, 10 కల్లా కూడా అక్కడ 3 లక్షల బస్తాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట అక్కడ మనకు అందిన సమాచారం. ఇంకా మనకు అన్ని మార్కెట్ల గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఎక్కువ శాతం అయితే మాత్రం ఈరోజు డబ్బీ బ్యాడిగి అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి డబ్బీ బ్యాడికి కడ్డీ బ్యాడికి అయితే మాత్రం ఎక్కడా కూడా మార్కెట్ అయితే మాత్రం తగ్గలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఎక్కువ తగ్గట్లా, మీకు అనుకున్నంత రీతిలోనే ఉంది నాకు తెలిసినంత వరకు. ఇత్తనాలకు కావాల్సిన కాయలు అయితే మాత్రం కొంచెం ఎక్కువ రేట్ వేశారు, గమనించి చూసుకోండి. డబ్బీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 45,000, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 58,000. అంటే మనకు ఫోన్ చేసి అక్కడ చెప్పి మీరు ఎక్కడ వేసారని అడిగితే దానికి నేను సమాధానం అయితే ఎక్కువ శాతం చెప్పలేను. ఎందుకంటే అన్ని కొట్ల లేక మనం తిరగలేం కాబట్టి, అన్ని కొట్ల నెంబర్లు మన దగ్గర లేవు కాబట్టి అక్కడ అందిన సమాచారం ఏంటంటే 45,000 వచ్చేసరికి లోయెస్ట్, 58,000 వచ్చేసరికి హైయెస్ట్. డిస్ప్లే మీద కూడా వస్తాయి, కావాలంటే చూడండి. అక్కడ రైతులు వాళ్ళ దగ్గర వేసినవి కూడా కడ్డీ బేడ డబ్బి బేడ అనే దాని గురించి కూడా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా 2043 విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ 16,000 వచ్చేసరికి లోయెస్ట్, 22,000 వచ్చేసరికి హైయెస్ట్. 16,000 అనేది లోయెస్ట్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 22,000. లోకల్ కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి 34,000 నుంచి 42,000. కడ్డీ బ్యాడీలో కూడా మనకు మామూలు రకాలు వచ్చేసరికి 40,000 నుంచి అవి కూడా 55, 60,000 వరకు వేశారు. ఇత్తనాలకు సంబంధించిన అయితే 55,000 వరకు కూడా వేశారు. ఇంకా లోకల్ కడ్డీ బ్యాడీ అయితే కనుక 34,000 నుంచి 42,000. 34,000 వచ్చేసరికి లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి 42,000. ఇంకా బళ్ళారి కడ్డీ బ్యాడీ విషయానికి వచ్చేసరికి 28,000 లోయెస్ట్, 34,000 హైయెస్ట్. 28,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 34,000 వచ్చేసరికి హైయెస్ట్ ప్రైజు. ఇంకా సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి మనకు 26,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 30,000. ఇంకా లాలీ విషయానికి వచ్చేసరికి అక్కడ 14,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 17,000.
ఇంకా 5531 అయితే ఫ్రెండ్స్ మరీ ఘోరంగా 8,000 కూడా వేశారంట, 12,000 వేసారంట, 14,000 అనేది హైయెస్ట్ ప్రైజు. ఇంకా డీడీలు మీరు అనుకున్న 411, 1081, మీరు అనుకున్న కాశ్మీర్ రాయలు ఇటువంటి వెరైటీలు అన్నీ కూడా మనకు 13,000 నుంచి 17, 18,000 వరకు మాత్రమే ఉన్నాయి. డీడీలు కానీ సంగం కానీ ఇటువంటి వెరైటీలు అక్కడ పోయిన సరుకులు అయితే 411, 1081, మీరు అనుకున్న కాశ్మీర్ రాయల్ అనే వెరైటీలు ఎన్ని 1864 ఇటువంటి రకాలన్నీ కూడా మనకు అక్కడ మార్కెట్ సమాచారం ఉన్నంత వరకు అయితే 13,000 నుంచి 17,000 వరకు వేశారంట ప్రజెంట్ సిచ్యువేషను. ఇంకా 2043 కడ్డీ బ్యాడీ ఇటువంటి మీడియం రకాలన్నీ బాగా కుర్సగా ఉండి అటువంటి రకాలన్నీ కూడా 9,000 వచ్చేసరికి లోయెస్ట్, హైయెస్ట్ వచ్చేసరికి 13,000. ఇంకా తాళ్ళు రకాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ 6,500, 9,000. ఇంకా బ్యాడ్గి మార్కెట్ మనకు ఈరోజు అయితే సమాచారం ఆ విధంగా ఉంది. మీకు రేపు శనివారం అయితే మాత్రం ఫ్రెండ్స్ ఇప్పుడు కడ్డీ బ్యాడ్ అనేది దేనికి ఉపయోగపడుతుంది, డబ్బీ బ్యాడ్గి అనేది దేనికి ఉపయోగపడుతుంది, 2043 దేనికి ఉపయోగపడుతుంది, అసలుకి ఈ రకాలన్నీ తగ్గడానికి గల కారణాలు ఏంటి, ఖచ్చితంగా మీకు ఒక అర్ధ గంట లేట్ అయినా ఖచ్చితంగా మీకు వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా శనివారం అయితే చూడండి. ఇంకా మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఈరోజు ఏసీ సరుకులు అయితే మాత్రం 10,000 నుంచి 15,000 బ్యాగులు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం ఏసీ సరుకు అయితే కొంచెం డౌన్గానే ఉంది మార్కెట్, 17,000 నుంచి 20,000 వరకు. 17,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 20,000. ఇంకా 355 బ్యాడ్గి విషయానికి వచ్చేసరికి 17,000 వచ్చేసరికి లోయెస్ట్, 20,000 హైయెస్ట్. ఇంకా 341 క్వాలిటీలు వచ్చేసరికి మనకు 14,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 17,000 హైయెస్ట్ ప్రైజు. ఇంకా డీలక్స్ క్వాలిటీలు ఎక్కడో చోట 17,500, 18,000. ఇంకా 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి మనకు 15,000 వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజు, 20,000 హైయెస్ట్ ప్రైజు. సీడ్ క్వాలిటీలు మీడియం రకాలన్నీ కూడా మనకు 10,000 నుంచి 13,000 వరకు ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉంది. ఇంకా మనకు కొత్త వచ్చేసరికి ఈరోజు 70 నుంచి 80,000 వరకు రావడం జరిగింది. మనకు మార్కెట్ అయితే మాత్రం రేపు కూడా ఉన్నా సరే ఈరోజు అయితే మార్కెట్కు ఎక్కువ సరుకులు అయితే రావడం జరిగింది. ఎక్కువ శాతం ఆరకుండా తడిసిన సరుకులే ఎక్కువ రావడం జరిగింది. ఇంకా తేజాల విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఈరోజు కొంచెం చురుగ్గా అమ్మినట్టుగా మనకున్న సమాచారం అయితే డ్రై క్వాలిటీ ఉన్న వెరైటీలకైతే తేజాలకైతే మాత్రం మంచి రేటే వేశారంట. 17,000 నుంచి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 20,500. బాగా డీలక్స్ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు అయితే మాత్రం 21,000. ఆరుదల క్వాలిటీలు అవన్నీ.
మోస్ట్లీ అయితే ఎక్కువ శాతం అయితే మాత్రం 18,000 నుంచి 20,000 వరకు అయితే మార్కెట్ అయితే ఈరోజు బాగా నడిచింది. తేజాకైతే మాత్రం ఫ్రెండ్స్ ఎవరు కూడా ఆధైర్యపడొద్దు, మంచి రేటు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 355 బ్యాడ్కి అయితే మాత్రం 15,000 వచ్చేసరికి లోయెస్ట్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 17,500. ఇంకా డీడీలు వచ్చేసరికి మీరు డీడీలు అనుకున్నా, 411 అనుకున్నా, 1081 అనుకున్నా, లేకపోతే సంఘం అనుకున్నా, ఇటువంటి వెరైటీలన్నీ కూడా మనకు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మనకు 13,000 నుంచి 17,000 వరకు మాత్రమే ఉంది. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీలు అయితే మాత్రం 17,000, మిగతాటి అన్ని కూడా 13,000 నుంచి 15,500. ఇంకా 341 విషయానికి వచ్చేసరికి మనకు 14,000 నుంచి 17,500, ఎక్కడో చోట 18,000. ఏసీ కాయలకు అదే రేటు ఉంది. మామూలుగా డీలక్స్ అంటే మామూలుగా ఇప్పుడు కొత్త కాయలకు కూడా అదే రేటు ఉంది. నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 14,000 లోయెస్ట్, 18,000 హైయెస్ట్. సింజెంటా బ్యాడ్కి 5531 వచ్చేసరికి 8,000 నుంచి 14,000 వరకు ఉంది. అసలు ఆ పేరు ఎత్తాలంటే కూడా వ్యాపారస్తులు కూడా భయపడుతున్నారంట. కొట్లో వాళ్ళు చూపించాలన్నా, వ్యాపారస్తునికి ఎవరికైనా చూపించాలన్నా ఏసీలో పెట్టిన వాళ్ళు ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఎక్కువ శాతం అయితే మాత్రం భయపడుతున్నారంట. ఆరుమూరు చూడండి ఫ్రెండ్స్, 18,000 ఉన్న మార్కెట్ ఈ వారం 2 వారాల నుంచి బాగా డౌన్ అయింది. 10,000 నుంచి 14,500 వరకు ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీలు అయితే 15,000 సుపీరియర్గా. సువర్ణ బ్యాడ్కి అయితే మాత్రం 13,000 నుంచి 16,000. ఇంకా నేను ఈనాడు చెప్పేది కదా, డీడీలు 411, 1081, కాశ్మీర్ రాయల్, ఇటువంటి మీరు ఏ అనుకున్న సువర్ణ బ్యాడిగిలో ఇవన్నీ కూడా మిక్స్డ్ రకాలన్నీ కూడా 13,000 నుంచి 17,000 వరకు. కుబేరా విషయానికి వచ్చేసరికి కుబేరా కానీ 273 రకాలు మొత్తం 13,000 వచ్చేసరికి లోయెస్ట్, 14,000 హైయెస్ట్. రోమి 26లో వచ్చేసరికి 14,000 నుంచి 16,500. 2043 క్వాలిటీలు వచ్చేసరికి 16,000 నుంచి 22,000. ఇంకా బంగారం విషయానికి వచ్చేసరికి బంగారం కానీ నామ్ధారి 275 ఇటువంటి రకాలన్నీ కూడా 13,000 నుంచి 17,000. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి అవి కూడా 17,000 వరకు ఉన్నాయి. ఇవన్నీ బంగారం కానీ నామ్ధారి 275 ఇటువంటి లావు రకాలన్నీ కూడా ఆ రేట్లు నడుస్తూ ఉన్నాయి. సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి మనకు 15,000 నుంచి 20,000 వరకు ఉంటే ఇవి మనకు 17,000 నుంచి 18,000 వరకు, 19,000 వరకు మాత్రమే ఎక్కువ చూసుకోవాలి. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు 12,000 నుంచి 15,000 వరకు మాత్రమే ప్రజెంట్ మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. సీడ్ క్వాలిటీలు మీడియం రకాలన్నీ కూడా మీరు ఎవరు తీసుకెళ్ళినా సరే 10,000 నుంచి 12,500. ఫస్ట్ కోతలు ఈ మధ్య వర్షానికి తరిసినటువంటి రకాలన్నీ కూడా ఆ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది ప్రజెంట్ అయితే మాత్రం. ఇంకా సీడు అంటే తేజ తాలు అయితే కనుక 10,000 నుంచి 12,500. ఇంకా సీడ్ తాలు అయితే మాత్రం 6,000 నుంచి 9,000.
అటువంటి రకాలన్నీ ఆ విధంగా ఉన్నాయి. ఇంకా తేజ కానీ, డీడీ కానీ, ఆర్మూర్ కానీ, డీలక్స్ అంటే డీలక్స్ క్వాలిటీలకైతే మాత్రం మార్కెట్ అయితే మాత్రం తాలుగాయలకైతే మాత్రం కొంచెం టైట్గానే ఉంది. డ్రై అంటే బాగా ఆరిన సరుకులు అయితే మాత్రం బాగా మంచి రేట్ అయితే పలుకుతూ ఉన్నాయి. అంటే ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్కి అయితే మాత్రం ఎక్కువ శాతం మీడియం రకాలు, మీడియం బెస్ట్లు, పాల సరుకులు, బిజినెస్ ట్రేడింగ్ క్వాలిటీలు అయితే ఎక్కువ రావట్లేదు. ఎక్కువ శాతం అయితే మాత్రం పాల సరుకులు తడిసినవి అటువంటి రకాలు మాత్రం ఎక్కువ రావడం జరుగుతుంది. మీడియం క్వాలిటీలు, ఎందుకంటే ఫస్ట్ కోతలు కాబట్టి మీడియం క్వాలిటీలు ఎక్కువ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేనైతే మీకు శనివారం ఆదివారం రేపు మార్కెట్ ఉంటుంది. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. శనివారం ఆదివారం యథావిధిగా మార్కెట్ ఉండదు. ఇంకా సోమవారం ఆదివారం మనకు పండగ కాబట్టి పండగ ఉన్నందువలన ఖచ్చితంగా మార్కెట్ అనేది సెలవు. మళ్ళీ బుధవారం మార్కెట్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో రైతులతో మనం సంభాషించిన విషయాలు అన్ని విషయాల గురించి మనం చర్చించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి ఛానల్ రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.